హాయ్ అండి, రీసెంట్గా మేము లెన్స్ కార్ట్కి అయితే వెళ్ళాం. లెన్స్ కార్ట్ అంటే అందరికీ తెలిసే ఉంటుంది. మోస్ట్లీ స్పెట్స్ పెట్టుకునే వాళ్ళకైతే సెపరేట్గా పరిచయం చేయాల్సిన అవసరం లేదనుకుంటా. ఈ మధ్య చాలా వరకు చాలా మంది లెన్స్ కార్ట్ అయితే విజిట్ చేస్తూ ఉన్నారు కదా. ఇంకా మేమైతే నాకు మా హస్బెండ్కి ఇద్దరికి స్పెట్స్ తీసుకుందామని చెప్పి అయితే వెళ్ళాము. అయితే ఇంతకు ముందు మేము నార్మల్గానే తీసుకునే వాళ్ళం, కానీ స్పెట్స్ అనేది ఈసారి లెన్స్ కార్ట్లో కలెక్షన్ ఎలా ఉంటుందో చూసి మాకు నచ్చితే ఇక్కడే తీసుకుందామని చెప్పి అయితే వచ్చాం. నేనైతే ఐ ప్రొటెక్షన్ కోసం స్పెట్స్ తీసుకుందామని చెప్పి అయితే వచ్చాను. కాకపోతే ఒకసారి సైట్ కూడా చెక్ చేయించుకుని అది లేకపోతే ఐ ప్రొటెక్షన్ కోసం తీసుకుందామని, సైట్ ఉంటే అది కూడా కలిపి తీసుకుందామని చెప్పి అయితే వచ్చానన్నమాట. ఇంతకు ముందు కూడా నేను ఐ ప్రొటెక్షన్కి స్పెట్స్ వాడేదాన్ని. మనకి యూట్యూబ్లో ఎక్కువ వీడియోలు పోస్ట్ చేస్తాం కాబట్టి ఎప్పుడూ మొబైల్తోనే ఉండాల్సి వస్తుంది. అంత దగ్గరగా మొబైల్ పెట్టుకుంటే మనకి కళ్ళు పాడవుతాయి కాబట్టి అట్లీస్ట్ మనకి సంపాదన ఎలా ఉన్నా కళ్ళు పాడవకుండా చూసుకోవాలని స్పెట్స్ అయితే వాడుతూ ఉంటానన్నమాట. ఇంకా మా హస్బెండ్ అయితే రెగ్యులర్గా స్పెట్స్ వాడుతూనే ఉంటారు సైట్ కోసం. ఈసారి అయితే ఇక్కడ కలెక్షన్ ఎక్కువ ఉంటుంది కదా, ఇక్కడ చూద్దామని చెప్పి అయితే వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే మాకైతే కలెక్షన్ అనేది చాలా ఎక్కువగా ఉందనిపించింది. చూడ్డానికైతే చాలా బాగున్నాయి. సెలెక్ట్ చేసుకోవడానికి చాలా ఎక్కువ టైం పట్టిందనే చెప్పాలి. ప్రతిదీ వన్ ప్లస్ వన్ అంటుంటారు కానీ మరీ తక్కువైతే ఏమో ఉండవు. కాకపోతే మినిమం రేంజ్ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి. మనం చూసుకుని అయితే ఒకసారి చెక్ చేసుకుని అప్పుడే తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మెంబర్షిప్ కార్డు ఉంటే ఇంకా ఈజీ అని చెప్పాలి. మనకి ఏంటంటే వన్ ప్లస్ వన్ ఆఫర్ అనేది పడుతుంది. అలా పడినప్పుడు మనకి కాస్ట్లీ స్పెట్స్ కూడా మనకి కొంచెం రీజనబుల్గా వచ్చినాయి అని అనిపిస్తుంది అనమాట. మేమైతే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్కి మెంబర్షిప్ ఉంటే వాళ్ళ ద్వారా తీసుకున్నాం. మాకు వన్ ప్లస్ వన్ ఆఫర్ అనేది వచ్చింది. కొంచెం మంచి స్పెట్సే తీసుకున్నాము, కొంచెం రీజనబుల్ ప్రైస్లో. ఇవైతే మాకు చాలా బాగా నచ్చాయి. ఇక్కడ నాకు పర్సనల్గా నచ్చింది ఏంటంటే స్టాఫ్ అయితే చాలా ప్రొఫెషనల్గా ఉన్నారు. ఐ టెస్ట్లు అవి కూడా చాలా బాగా జరుగుతున్నాయి. ఇంకా ఫైనల్గా మాకు నచ్చిన రెండు స్పెట్స్ అయితే మేము సెలెక్ట్ చేసేసుకుని మనీ అయితే పే చేసేసాం. ఒక టూ డేస్ తర్వాత అయితే మా స్పెట్స్ అనేది పిక్ చేసుకోమని చెప్పారు. ఇంకందుకే మేము టూ డేస్ తర్వాత వెళ్ళి మా స్పెట్స్ అయితే తీసేసుకున్నాం అనమాట. మా స్పెట్స్ వచ్చిన తర్వాత చెక్ చేసుకుంటే మాకైతే చాలా బాగా నచ్చినాయి. ఎందుకంటే మనం బయట చాలానే తీసుకుంటాం కానీ బయట కన్నా ఇక్కడ క్వాలిటీ అనేది చాలా డిఫరెన్స్ ఉంది. మెంబర్షిప్ ఉంటేనే మనకి స్పెట్స్ అనేది కొంచెం రీజనబుల్గా అనిపిస్తాయి. లేదంటే మాకు అక్కడ విడిగా కనుక్కుంటే చాలా ఎక్కువగానే అనిపించాయి. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. నేను ఈ వీడియో పర్టికులర్గా ఎందుకు పెడుతున్నానంటే మన వీడియోస్ని ఫాలో అయ్యే వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో కొంత యూజ్ అవుతుందనే ఉద్దేశంతో మాత్రమే నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను.